Ayodhya Rama మందిర నిర్మాణానికి సంబంధించి భవ్య దివ్య నిర్మాణం అయితే జరిగింది. ప్రాణప్రతిష్ఠ జరగబోతోంది. అయితే ఆగమ శాస్త్రం ప్రకారం ప్రారంభోత్సవం జరగట్లేదు. ప్రాణప్రతిష్ఠ జరిగిన తర్వాత 2, 3 అంతస్తుల నిర్మాణం ఎందుకు జరుగుతోంది? ఆగమ శాస్త్రాల్ని అనుసరించట్లేదు కాబట్టి మేము పీఠాధిపతులుగా వెళ్ళట్లేదు అనేటువంటిది మాట వినిపిస్తోంది. దీంతో పాటుగా అసలు రామాయణం అనేది చరిత్ర కాదు, రాముడికి ఎలాంటి చరిత్ర ఉంది, కేవలం పురాణాలను చెప్పినంత మాత్రాన దాన్ని మనం ఒక ప్రాతిపదికగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందా? ఇవన్నీ మాటలు వినిపిస్తున్నాయి. వీటన్నిటి గురించి మనం మాట్లాడుకుందాం. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు radha manohar das ప్రభుజీ. హరే కృష్ణ ప్రభుజీ, జై శ్రీరామ్.
అమ్మా అమ్మా హరే కృష్ణ, జై శ్రీరామ్. ఇది ఫేస్బుక్ల్లో, వాట్సప్పుల్లో, ఇన్స్టాగ్రాముల్లో, లేకపోతే యూట్యూబుల్లో, సోషల్ మీడియాలో ఎక్కువ తిరిగేటువంటి వార్తలు ఇవి. మీరు ఇదంతా గుదిగుచ్చి అడిగారు, చాలా సంతోషం. ఆగమం గురించి ఎవరు మాట్లాడితే బాగుంటుంది అంటారు? కమ్యూనిస్టులు అయితే మాట్లాడకూడదు, ఎందుకని నికృష్టులు, వాళ్ళకి అసలు ఏ మతమూ లేదు కాబట్టి.
బట్ పీఠాధిపతులు
ఇది పాయింట్ వన్. అక్కడ కూడా వస్తుంది. పీఠాధిపతులు ఎవరైతే సర్టన్ పీపుల్ దానికోసం పనిచేశారో, ఎవరైతే దాన్ని మళ్ళీ పునర్నిర్మాణం చేయడానికి త్యాగాలు చేశారో, నిలబడ్డారో, వాళ్ళు అంత తెలియకుండా చేయట్లేదు. నెంబర్ వన్. నిజంగా ఎవరైతే మీరు పీఠాధిపతులు అన్నారో వాళ్ళకి జ్ఞానం ఉంటే, if it is so, మీరు వాళ్ళు అని ఉంటే, మీడియా వక్రీకరణ కాకుండా, ఎందుకంటే మనం తెలుసు చిన్నప్పుడు ఏదో మనం ఏదో అంటే ఏదో బయటకు వస్తుంది కదా, రామ అంటే అన్నట్టు. మనకి మహాభారతంలో చెప్పారు వయం పంచాధికం శతమని. అంటే ఏమిటి? ధర్మరాజు పాండవులు అడవిలో ఉన్నప్పుడు వనవాసంలో ఈ వీళ్ళని ఏమంటారు, కౌరవుల్ని అటాక్ చేశారు. ఎవరు? ఈ యక్షులు, గంధర్వులు. అర్జునుడు, భీముడు చప్పట్లు కొట్టి కాగల కార్యం గంధర్వులే చేశారు అన్నారు. కానీ ధర్మరాజు ఏమన్నాడు? మరి వాళ్ళకి మనకి జగడం ఉంది కాదని చెప్పను, కానీ
మూడో
అది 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 ఎప్పుడు మనం మనం ఉన్నప్పుడు, అది వాళ్ళు 100 మంది, మనం 5గురం. కానీ బయట వచ్చినప్పుడు మనం 105గురం. వయం పంచాధికం శతం. ఇది ధర్మరాజు ఇచ్చిన సూత్రం. నిజంగా మీరు వాళ్ళు అన్నది నిజమైతే, if it is so, వాళ్ళు ఎవరితో డిస్కస్ చేయాలి? ఫేస్బుక్లో అవి డిస్కస్ చేయకూడదు, ఫోన్లు చేయాలి, ఎవరికి సత్యం పర్సన్ చేయాలి. రోడ్డు ఎక్కారంటే అది పబ్లిసిటీ స్టంట్, అర్థమైందా? చెప్పడానికి కుదరలేదు అనుకుందాం.
వీళ్ళ మాట వినని స్థితే ఉన్నప్పుడు వీళ్ళు మాట్లాడే ఉపకారం లేదు, వాతావరణం పాడు చేయడం తప్ప కదా. ఇంకో విషయం, భగవంతుడు దయామయుడండి. దయలేనివాడు అసలు భగవంతుడే కాదు. ఎవరో మెసేజ్ పెట్టారు, మా దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడని. నేను చెప్పా, నన్ను ప్రేమించకపోతే వాడు దేవుడే కాదు, నేనే ప్రేమిస్తున్నాను కదా మనిషిని. నన్ను తిట్టినోను కూడా నేను సారంట. After just human being, మీ దేవుడు ఎలా ఉంటాడు కదా. కన్నప్ప, భక్త కన్నప్ప నీళ్ళు ఎలా పోశాడు కదా కదా.
పుక్కిలించాడు.
ఏం పెట్టాడు నైవేద్యం? తిన్నాడు, మాంసం పెట్టాడు. మీరు శ్రీకృష్ణదేవరాయలు వారి అష్టదిగ్గజాల్లో ఆయన పేరు ఒక కవి పేరు గుర్తులే, ఆయన ఈ తిన్నడ గురించి చెప్తారు. అప్పుడు అలా అడవిలో పడి ఉన్న శివలింగానికి ఇలాగా నోటితో శుభ్రం చేసి ఇలా చేసాడు అని. శివుడు అసలు ఏంట్రా తుప్పుకు తుప్పుకు బ్యాచా నువ్వు నోటితో ఊసావు ఇలా ఏమైనా మాట్లాడా? ఏంట్రా మాంసం తెచ్చి ఎలా అన్నాడా? అశుతోషుడు, భగవంతుడు అంటే సులభుడు, బెదిరించేవాడు గాడు కాదు. ఇది అది కాక రాముడికి సంబంధించిన విషయం టాపిక్ ఇది. రాముడు ఎవరిని క్షమించాడు? ఎవరైతే తన భార్యను ఎత్తుకెళ్ళారో ఆ రావణాసురుడికి ఏమన్నాడో తెలుసా? ఎవరో అడిగారు, ఏమండి మీరు విభీషణుడికి
రాజ్యాభిషేకం చేశారు.
చేశారు, ఆ సముద్రంలో నీళ్లు పోసేసేసి, ఏ ఊరది మన రామేశ్వరం పక్కన ఉంది ధనుష్కోటి, మరి ఇప్పుడు మీరు ఈయన సీఎం అని అనౌన్స్మెంట్ చేశారు, అక్కడ సీఎం ఇంకా చచ్చిపోలేదు. ఒకవేళ ఈ రావణాసురుడు లంక వదిలేసి సీతను వదిలేసి మీ కాళ్ళ దగ్గరికి వచ్చి సరెండర్ అయిపోతే what you will do అన్నాడు. అని నోరు తెరవలే రాముడు. ఏం పర్లేదు అయోధ్య ఇచ్చేస్తా. అది గచ్చంటే గచ్చనుడు ఇచ్చి కొడతాడు. సరే, మరి రావణాసురుడు చచ్చిపోయాడు. ఎన్ని మనం మెసేజ్ పెట్టినా మెసెంజర్ పంపినా వినలేదు వాడు. ఇతనికి అంత్యక్రియలు చేయమన్నారు విభీషణుడితో. నేను చేయను, వాడు చాలా మంచిది కాదు, he not correct అన్నాడు. అప్పుడు రాముడు చెప్పాడు, you are not correct no, ఎందుకంటే మరణాంతరే నవైరం, చచ్చిపోయాక వైరం ఏమిటి, నువ్వు చేయకపోతే చెప్పు నేను చేసేస్తా, ఎందుకంటే you are my brother, you are like my brother, is also like my brother, because you are my brother. ఇది రాముడు శత్రువు పట్ల వ్యవహారం. శత్రువు పట్లే రాముడికి అంత కన్సర్న్ ఉంటే తన కోసమే తపిస్తూ, తన నామమే జపిస్తూ, తన కోసమే జీవిస్తుండే వాళ్ళ పట్ల ఈ అంటాడా? అదేమన్నా ఎడారిగడ్డ? చెప్పండి. ఇంకో పాట, సీతాదేవి అక్కడ లంకలో ఉన్నప్పుడు హనుమంతుడు, అమ్మా వీళ్ళందరినీ వేసేస్తా అన్నాడు. ఎందుకు నాయన? ఎందుకంటే నిన్ను ఏడిపిస్తున్నారు కదా అన్న. ఎందుకు ఏడిపిస్తున్నారు? నేను ఇక్కడ ఉండబట్టి. నేను ఇక్కడ ఎందుకున్నాను?
రావణాసురుడు ఎత్తుకొచ్చాడు కాబట్టి. రావణాసురుడు ఎందుకు ఎత్తుకొచ్చాడు? నేను జింక అన్నాను కాబట్టి. Because of జింక సీత వెంటూ లంక. అంటే సీతాదేవి అక్కడికి వస్తేనే సినిమా పూర్తి అవుతుంది, రావణాసురుడు అనే పాత్ర ముగిసిపోవాలి. ఎందుకంటే ఇంకా వెనక్కి వెళ్తే భాగవతంలో శాపం ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ సీతాదేవి మనకి ప్రతీక, మనకంటే జీవాత్మ. శ్రీభాష్యం అప్పలాచార్యులు వారి పేరు విని ఉంటారు, మహానుభావులు చాలా స్పష్టంగా చెప్పారు రామాయణం. రాముడు పరమాత్మ, సీత జీవాత్మ, హనుమంతుడు గురువు గారు. గురువుగారు ఏం చేశారు? ఆత్మను తీసుకొచ్చి పరమాత్మతో కలిపారు. ఈ సీతాదేవితో హనుమంతుడు అమ్మ వీళ్ళని వేసేస్తా అన్నాడు. ఎందుకు వేసేస్తావు అంటే నిన్ను ఏడిపిస్తున్నారు కదా, నన్ను ఎందుకు ఏడిపిస్తున్నారు? నేను ఇక్కడ ఉండబట్టి. నేను ఇక్కడ ఎందుకున్నాను? జింక అడిగాను. ఆ జింక కోసం వాళ్ళు వెళ్ళేసరికి వీడు ఎత్తుకొచ్చాడు. మరి నేను జనకుడు కూతుర్ని కదా. జనకుడు అంటే ఎవరండి? జ్ఞానంలో తోపు, శుకదేవుడికే జ్ఞానం ఇచ్చిన ఆయన. మరి అలాంటి ఆయన కూతుర్ని కదా, బంగారు జింక ఉంటుందా?
ఆలోచించవచ్చు కదా.
నేను ఆలోచించలేదే. అంటే సీతాదేవి మహాశక్తి, ఆవిడ అమ్మవారు, కానీ ఇక్కడ పాత్ర ఏంటి? ఆవిడ ఒక జీవాత్మక ప్రతీక. రాముడు దేవుడే, కానీ అక్కడ sir I'm son of Dasharatha, మా ఇంటి ఆవిడ సీత, మా తమ్ముడు లక్ష్మణుడు, ఇలాగే మాట్లాడాడు. మా ఊరు అయోధ్య, మీ దేవుడని వాళ్ళు చెప్పినా ఒప్పుకోలేదు ఈయన. ఎందుకంటే ఈ came as a human, ఆయన అలా ఉంటేనే వాడిని చంపగలడు. అది దాని విధానం అంతే. మరి కృష్ణుడు ఎలాగదే? పుట్టడమే రావడమే, శంకుచక్ర గదా పద్మాలతో కనబడిపోయి ఎస్ I'm the supreme అని వాళ్ళ అమ్మ నాన్న చెప్పేశాడు. అది కానీ చివరి వరకు అలా ప్రూవ్ చేస్తూనే ఉన్నాడు. సరే, ఈ సీతాదేవి ఏముందో తెలుసా? నాయనా వాళ్ళు నన్ను ఏదో తిడుతున్నారనో అరుస్తున్నారనో నువ్వు హట్ అయ్యావు నిజమే, కానీ వాళ్ళు ఎందుకు నన్ను అలా చేస్తున్నారు? వాళ్ళు they are
Following the rules, order.
of his orders, they are order carriers అంతే.
Yeah.
వాళ్ళు జస్ట్ టూల్స్ ఆఫ్ రావణ. రావణాసురుడు చెప్పాడు వాళ్ళు చేస్తున్నారు అని చెప్పి సీతాదేవి గొప్ప మాట చెప్పింది. నకశ్చిన్న అపరాధ్యతి. ఎవరన్నా రామాయణాన్ని ఫాలో అయితే సూసైడ్ చేసుకోరు, అంటే మైండ్ వీక్ అవ్వదు. నకశ్చిన్న అపరాధ్యతి అంటే లోకంలో తప్పు చేయని వాళ్ళు ఎవరైనా ఉంటారా? ఎవరిది ప్రశ్న? సీతాదేవి. అంటే ఎంత క్షమాగుణం చూడండి, ఎవరు తనని హింసించే వారి పట్ల. అసలు ఇది సీతాదేవి లక్షణం మాత్రమే కాదు, సహజంగా మనందరి బ్లడ్లో ఉంది అది. మనం ఎలాంటి వాళ్ళం? ఏదైనా నష్టం కష్టం అయితే ఏం చేస్తాం, పూర్వకర్మ అలా ఉంది అంటుంటాం, తలరా తలరాసి ఉంది.
తలరాత అలా రాసి ఉంది.
ఎక్కడ దాకా వద్దు, ఎప్పుడో సీతాదేవి ఎప్పుడో రాముడు వాళ్ళనిద్దరిని పూజించి 6 లక్షల ధనంతో గుడి కట్టిన రామదాసు గారు కూడా ఏం పాడారు? క్రూర కర్మములు నేరక చేసితి నేరములెంచకు రామా, దారిద్ర్యము పరిహారము నీయవే దైవ శిఖామణి రామ. అమ్మ విషయం ఏంటంటే, రాముడు ఉన్నాడని కేవలం ఏదో అయోధ్య వాళ్ళు మాత్రమే నమ్మట్లే, ప్రపంచంలో చాలా చోట్ల నమ్ముతున్నారు. మన దేశం కాని చోట్ల కూడా నమ్ముతున్నారు. మనకంటే బాగా బాలి ద్వీపం, అక్కడ ముస్లింలుగా మారిపోయినప్పటికీ కూడా వాళ్ళ ఇళ్లలో ఇప్పటికీ సీతలు ఉన్నారు. ఓకే, ఇంకో విషయం, రాముడు దేన్ని బట్టి మనం మాట్లాడతాం? రామాయణాన్ని బట్టి మాట్లాడతాం. అలాగే మీరు రామభద్రాచార్యులు వారు ఇదే రామజన్మభూమి అని కన్ఫర్మ్ చేసిన వ్యక్తి పుట్టు అంధుడు, కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్పారు. ఎలా కన్ఫర్మ్ చేశారు మీరు అని అడిగితే ఆయన ఋగ్వేదంలోంచి ఒక ఉదాహరణ ఇంకా మిగిలినవి చెప్తూ, చూడండి సరయూ నదికి ఎంత దూరంలో ఉంటుంది అని చెప్పారు. కోర్టు ఇంకొక మాట్లాడడానికి లేక తీర్పిచ్చారు. ఇంకోటి, పోనీ రామాయణమో లేకపోతే ఇంకోటి నువ్వు ఒప్పుకోకు కాసేపు, ఈ దేశానికి బాబర్కి ఏంటి సంబంధం? బాబర్ is a dacoit, దొంగడు. తుగ్లక్ డెకాయిట్, తైమూరు డెకాయిట్, టిప్పు సుల్తాను వాళ్ళ నాన్న dacoits who ruined thousands of temples. ఇప్పుడు దొంగోడికి మాకు సంబంధం ఏంటి? వాడి మతం ఏదైనా సరే, మందు మీ తమ్ముడు కొడితే ఏంటి, మా అన్నయ్య కొడితే ఏంటి, ఇద్దరు దొంగలే కదా. అది.